నమస్తే, welcome to metro Udayam news. Khammam జిల్లా కారేపల్లి మండలంలో చీమలపాడు గ్రామంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పర్యటించారు. రైతులతో వివిధ అంశాలపై మాట్లాడారు. గ్రామంలో వెంకటేశ్వర్లు రైతుకు చెందిన పామ్ ఆయిల్ పంటను, అదే గ్రామానికి చెందిన శ్రీనివాసరావు చెందిన డ్రాగన్ ఫ్రూట్ పంటను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. డ్రాగన్ ఫ్రూట్ పంట, ఆయిల్ ఫామ్ సాగు, విద్యుత్, ఇతర సమస్యలపై పంట పొలం వద్ద చెట్టు నీడన క్రింద కూర్చొని రైతులతో జిల్లా కలెక్టర్ ముచ్చటించారు.
అదే కదా, అటువైపు లాక్కొని వెళ్ళాలి మనం. మీరు ఒక వన్ టూ ఇయర్స్ చేశారనుకోండి, నమ్మకం వస్తుంది. టెస్టింగ్ చేస్తే ఒక రైతు నమ్మి చెప్పాడు అనుకోండి, మొదటిసారి నువ్వు మూడు బస్తాలు తగ్గించాయా, నీకు అవసరం లేదు, ఓరి ఒప్పుకోవాలని చూద్దాం. అది ఇంకోటి, డియో గారు వాళ్ళకి ఒకసారి ముందు చెప్పుండే ఫీల్డ్ టెస్టింగ్ శాంపుల్ కలెక్ట్ చేయించి పోయిన ఎన్నికల నుంచి మధ్యాహ్నం భోజనం కిరాణా ఆపుతాం, పొద్దున సాయంత్రం అంతే. సమీక్ష పెట్టుకొని మీ కష్టాలు ఏంటని చెప్పండి ముందు, తర్వాత మా నుంచి అవ్వాల్సిన దాంట్లో లోపాలు ఖుల్లాగా మాట్లాడండి, ఏం దాచకండి. అనుకునేది మీరు ఏమైనా చెప్తే దాన్ని సరిదిద్దడానికి మాకు అవకాశం ఇచ్చినట్టు. మూడోది, ఇంకొక ఇప్పుడు సోలార్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ ఈ పంప్ సెట్ని లైవ్ చేయడానికి మన ప్రోగ్రామ్ వచ్చింది. మన మండలం దానికి చాలా సూటబుల్, ఎందుకంటే పంపులు ఎక్కువ పడుతున్నాయి మన దగ్గర, కరెంట్ ఖర్చులు కూడా కాపాడుకోవచ్చు. రెండోది, మనకు అడవి ప్రాంతాల్లో ఉన్నదానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైన్ వేయడానికి ఎలాగైనా అనుమతి ఇవ్వట్లేదు. అక్కడ సోలార్ పెట్టేస్తే టక్కని మూడు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఆరు హెచ్పి వరకు కూడా నడపడానికి మనం స్కీమ్ ద్వారా పెట్టించవచ్చు. అది కూడా ఇంకా ఎన్ని మంది రైతులు ఉన్నాయని మీరంతా సరే మాకు ఇది ఉపయోగం ఉందని చెప్పుకుంటూ పేర్లు తీసుకొని విడతల వారిగా ఇస్తూ పోవడం అని మూడు అంశాల గురించి మాట్లాడడానికి వచ్చింది. మొట్టమొదటిగా మీకున్న కష్టాల గురించి చెప్పండి. ఇప్పుడు మేజర్ కష్టాలు ఏంటి? వంద ఉంటాయి, ఉన్న ఐదు ముళ్ళు ఉన్నవి ఏమైనా పెట్టడం అయినా ఏమైనా ఎప్పుడైనా ఏమైనా నడిచిందా? అది
అవన్నీ వాళ్ళు కూడా ఉన్నారు సార్. అంటే అది టెంపరీ సార్.
అది ఆ ఆ పూటకే ఆ పూటకే
సరే, ఇదో పోయే వాటి పోతాయేమని ఆలోచన మాది కూడా. ఇంకా
ఫామ్ మెకనైజేషన్ కింద ఫామ్ మెకనైజేషన్ ప్రోగ్రామ్ కింద
ఇప్పుడు యూజ్లో లేవు, ఇప్పుడు ఆ స్కీమ్ లేదు. సబ్సిడీ లేకుండా పెట్టాలంటే మీకు ఎకరానికి లక్షల సోలార్ అనేది మనం ప్రతిసారి అంటాం కానీ చాలా కష్టం అంటే పెట్టుబడి ఎక్కువ ఉన్న టార్గెట్ అది చేయడం. వీళ్ళు టార్గెట్ ఇచ్చుకుందే టెస్ట్ పైలట్లో నాలుగు ఎకరాలు సరిపోయే టార్గెట్ ఇచ్చారు. నాలుగు ఎకరాలు మీ ఒక మండలం
వాళ్ళు కూడా రీసెర్చ్ చేస్తున్నారు కానీ అంత.
ఏం దొరకలేదు ఇప్పుడు. సరే,
ఆగం చేస్తాయి సార్. ఈ పంట మనం తినలేము అనుకుంటే వాడిని ఇరవడము.
వాస్తవమైన మాట అది. పట్టి పట్టి మళ్ళీ కూడా వదిలిపెట్టేశారండి పిల్లలు.
ఎక్కడ దూరం పక్కన గ్రామం తోయడం ఒకటే.
ప్లాంటేషన్ పెట్టాం, రకరకాల మొక్కలు పెట్టాం. ఆ మొక్కలు అది యూజ్ అవుతుందో.